హాయ్ అండి అందరికీ, welcome to VM Rayalaseema mother food vlogs. ఇవాళ స్పెషల్ పాలక్ సోయాబీన్ కర్రీ చేస్తున్నాము. భలే ఉంటుందండి ఈ కర్రీ టేస్ట్. మీల్ మేకర్తో చేసే ఏ కాంబినేషన్ కర్రీ అయినా కూడా చాలా బాగుంటుంది. అయినప్పటికీ ఈ పాలకూరతో కంబైన్ చేసి చేస్తే ఇంకా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా చేసుకునే హెల్తీ కర్రీ అండి. మనం సోయా అనగానే ఎక్కువగా మసాలా కర్రీని కానీ పలావులు కానీ చేసుకుంటూ ఉంటాము. కానీ ఓసారి ఇలా పాలకూర కాంబినేషన్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. ఈ కర్రీని అన్నంతో తిన్నా లేదా చపాతీ రోటీతో తిన్నా చాలా రుచిగా ఉంటుంది. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు మీల్ మేకర్ని వాటర్లో నానబెట్టి శుభ్రంగా వాష్ చేసుకొని ఉంచాలి. చూడండి, మీల్ మేకర్ ఇలా బాగా నాని సాఫ్ట్గా అయ్యాక వాటర్ అంతా కూడా పోయే విధంగా పిండేసుకొని ఒక బౌల్లో వేసి ఉంచాలి. ఇప్పుడు దీంట్లోనే 1/3 కప్ పెరుగు, అర స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ మిరియాల పొడి వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి బాగా మ్యారినేట్ చేసుకొని ఒక అరగంట పాటు అలా నాననివ్వాలి. మరోవైపు స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక పావు స్పూన్ జీలకర్ర, 2 ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క, 3 లవంగాలు, 2 ఎండుమిర్చి, సన్నని వెల్లుల్లి తరుగు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే సన్నని ఉల్లి తరుగు వేసి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపటికి ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యాక ఇందులోనే 1/3 కప్ టమాటో ప్యూరీ వేసి బాగా మిక్స్ చేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి 2-3 నిమిషాలు లేదా ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. కరెక్ట్గా 2 నిమిషాలకి గ్రేవీ అంతా కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది చూడండి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న మీల్ మేకర్ వేసి ఈ గ్రేవీ అంతా కూడా వాటికి పట్టే విధంగా కలిపేసుకొని కుక్ చేసుకోవాలి. ఈ మీల్ మేకర్ కుక్ అయ్యేలోగా మరోవైపు ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక పావు స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి బాగా చిటపటలాడేలా తాలింపుని ఫ్రై చేసుకొని ఇందులోనే ఒక కట్ట పాలకూరని ఇలా ఒలుచుకొని వాటర్లో శుభ్రం చేసేసుకొని ఈ తాలింపులో వేసి బాగా కుక్ చేసుకోవాలి. మరోవైపు మీల్ మేకర్ గ్రేవీలో 2 కప్పులు వాటర్ యాడ్ చేసి బాగా కలిపేసుకొని బాగా చిక్కబడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలకి పాలకూర పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది చూడండి. ఈ విధంగా కుక్ చేసుకున్న పాలకూరని ఉడికించుకునే మీల్ మేకర్ గ్రేవీలో వేసి మరోసారి బాగా మిక్స్ చేసేసుకొని ఈ గ్రేవీ అంతా కూడా పాలకూరకి పట్టే విధంగా మిక్స్ చేసేసుకొని థిక్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి.
చూడండి, కర్రీ ఇలా థిక్గా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేశాను. సింపుల్ కదండి, చాలా హెల్తీగా టేస్టీగా చిక్కటి గ్రేవీతో పాలక్ సోయాబీన్ కర్రీ తయారైపోయింది. వీక్లీ వన్స్ ఇలా ఆకుకూరల్ని ఏదో ఒక రూపంలో తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా ఈ కర్రీ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇది రైస్, చపాతీ, రోటీ ఎందులోకైనా కూడా చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. ఈ కర్రీ టేస్ట్ చేసిన వారు ఎవరైనా సరే కడుపు నిండా తృప్తిగా తినేస్తారు. అసలు ఆకుకూరలు అంటే ఇష్టపడని వారు కూడా ఇష్టంగా ఆస్వాదిస్తారు. నచ్చిందా మీకు? ఇంకెందుకు ఆలస్యం, యాజ్ it is రెసిపీని ఫాలో అయిపోండి. ఎంతో రుచికరమైన కర్రీని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మరి ఈ టేస్టీ అండ్ హెల్తీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, ఒళ్ళంతా పూలంట, పసుపు ఎరుపుల మేలిమి పంట, కనుల పండుగ నా మేనంత, ఎండలో నీడనిచ్చే గొడుగునవుతా, పందెం వేసే పుంజునవుతా, కొంతకాలం పచ్చగా కొంతకాలం ఎర్రగా ఉంటా, మరి నేనెవరినై ఉంటా? తురాయి చెట్టు అంటే గూల్మోహర్ ట్రీ. మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.